నమస్కారం. గత వీడియోలో మనం చాణక్యుడు చెప్పిన అతిపెద్ద బలహీనత అలసత్వం గురించి తెలుసుకున్నాం. దాన్ని జయించడానికి మీరు సంకల్పం తీసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఆచార్య చాణక్యుడు సంపదను రక్షించుకోవడం గురించి చెప్పిన అత్యంత ముఖ్యమైన పాఠం. అదే అత్యవసర నిధి రహస్యం. మీరు ఎంత సంపాదించినా దాన్ని రక్షించుకోలేకపోతే ఆ సంపాదన వృధా. చాణక్యుడి దృష్టిలో మీ నిజమైన మిత్రుడు మీ ఆపద సమయంలోనే తెలుస్తాడు. ఆ మిత్రుణ్ణి ఎలా సృష్టించుకోవాలో ఈ 5 సూత్రాలలో తెలుసుకుందాం. ఇది కేవలం డబ్బు గురించి కాదు, ఇది భవిష్యత్తుపై భయాన్ని పోగొట్టే జ్ఞానం. ఇది మీ ఆర్థిక భద్రత కోసం. మొదటి రహస్యం, ఆపత్కాలం కోసం నిధి, అత్యవసర నిధిని నిర్వచించడం. చాణక్యుడు చెప్పిన ఆర్థిక సూత్రాలలో అత్యంత ప్రాథమికమైనది మరియు శక్తివంతమైనది ఈ ఆపత్కాల నిధి. ఈ సూత్రాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఒక రక్షణ కవచాన్ని సృష్టించుకున్నట్లే. చాణక్య నీతి: బుద్ధిమంతుడు ఆపదల కోసం ధనాన్ని దాచుకొనును. ఆపద నిర్వచనం, నేటి సవాళ్లు. చాణక్యుడి దృష్టిలో ఆపద అంటే యుద్ధం లేదా పెద్ద విపత్తు మాత్రమే కాదు. ఆయన రాజుకు ఇచ్చిన సలహా, రాజ్యం శాంతిగా ఉన్నప్పుడే భవిష్యత్తు యుద్ధాల కోసం ధాన్యాన్ని ధనాన్ని దాచాలి అని. ఈ రోజు మనకు యుద్ధాలు లేకపోవచ్చు, కాని నేటి ఆపదలు మరెంతో ప్రమాదకరమైనవి, నిశ్శబ్దంగా వచ్చేవి. అవి ఉద్యోగం కోల్పోవడం, ఊహించని అనారోగ్యం, వాహనం రిపేర్, కుటుంబంలో పెద్ద ఖర్చు. ఈ చిన్న ఆపదలే మిమ్మల్ని అప్పుల్లోకి నెట్టేస్తాయి. మీరు సంపాదించిన దాన్ని ఆపద సమయంలో ఇతరులకు ఇవ్వాల్సి వస్తుంది. ఒక 500 సంవత్సరాల క్రితం ఒక రైతుకు కరువు వస్తే అతడు పక్కరాజు దగ్గర అప్పు చేయాల్సి వచ్చేది. ఈ రోజు మీరు ఊహించని మెడికల్ ఎమర్జెన్సీ వస్తే మీ క్రెడిట్ కార్డు లిమిట్ను లేదా వ్యక్తిగత రుణాలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ అప్పులు, వాటిపై వడ్డీ భారం మీ సంపద సృష్టిని పూర్తిగా ఆపేస్తాయి. అందుకే ఈ నిధి మీ ఆర్థిక స్వేచ్ఛకు తొలిమెట్టు. ఆర్థిక మానసిక శాస్త్రం, భయాన్ని జయించడం. ఈ నిధిని దాచుకోవడం వల్ల ఆర్థిక ప్రయోజనం కంటే మానసిక ప్రశాంతత ఎలా లభిస్తుందో తెలుసా? భయమనేది తప్పుడు నిర్ణయాలకు దారితీస్తుంది. మీ దగ్గర రక్షణ కవచం లేకపోతే మీరు మీ ఉద్యోగంలో అన్యాయం జరుగుతున్నా లేదా మీ వ్యాపారంలో నష్టం వస్తున్నా ధైర్యంగా నిర్ణయం తీసుకోలేరు. భయం మిమ్మల్ని చిన్న జీతానికి అంకితం చేస్తుంది, మీకు నచ్చని పనిని చేయమని బలవంతం చేస్తుంది. అత్యవసర నిధి ఉన్నప్పుడు మీరు ధైర్యంగా మాట్లాడగలరు, కొత్త వ్యాపారం మొదలుపెట్టగలరు, రిస్క్ తీసుకోగలరు. ఎందుకంటే మీ వెనుక 6 నెలల ఆర్థిక భద్రత ఉంది. నిజమైన సంపద అనేది డబ్బు కాదు, డబ్బు ఇచ్చే స్వేచ్ఛ మరియు ప్రశాంతత. దానంతటా అదే జరుగుతుంది అనే భ్రమ చరిత్ర పాఠాలు. నాకు ఉద్యోగం పోదు, నాకు జబ్బు రాదు అనే అతివిశ్వాసం ఎంత ప్రమాదకరమో చరిత్రలో పెద్ద రాజ్యాలు ఎలా పతనమయ్యాయో తెలుసా?
రోమన్ సామ్రాజ్యం వారి సైనిక బలంపై అతివిశ్వాసంతో ఆర్థిక నిర్వహణను నిర్లక్ష్యం చేసింది. ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు సైన్యానికి జీతాలు ఇవ్వలేక చివరకు సామ్రాజ్యం కూలిపోయింది. అలాగే మీరు ఎంత గొప్ప ఉద్యోగంలో ఉన్నా సాంకేతిక మార్పులు ఎప్పుడైనా మీ ఉద్యోగాన్ని తొలగించవచ్చు. ఈ భ్రమ అనేది అలసత్వం యొక్క మరొక రూపం. అత్యవసర నిధిని సృష్టించడమనేది వివేకం, అతివిశ్వాసం కాదు. సంఖ్యలు, లక్ష్యాన్ని చేరుకోవడం. మీ నెలసరి ఖర్చులలో కనీసం 6 నెలల నుంచి 1 సంవత్సరం వరకు సరిపోయే నిధిని లక్ష్యంగా పెట్టుకోవడం ఉత్తమం. ఇది మీ కనీస లక్ష్యం. ఉదాహరణకు, మీ నెలసరి ఖర్చు 30,000 రూపాయలు అనుకుంటే మీ లక్ష్యం 1,80,000 రూపాయలు 6 నెలలకు అవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి చిన్న మొత్తాలతో మొదలుపెట్టండి. ప్రతి నెల మీ సంపాదనలో 10% లేదా 20% పక్కన పెట్టండి. ఉదాహరణ, మీ జీతం 20,000 రూపాయలు అయితే 2,000 రూపాయలు అత్యవసర నిధికి కేటాయించండి. చిన్న మొత్తాల స్థిరమైన కృషి అతిపెద్ద లక్ష్యాన్ని చేరుస్తుంది. ఈ పొదుపు అనేది ఒక పెట్టుబడి. అది భవిష్యత్తులో మీ భయంపై వేసే పెట్టుబడి. రెండవ రహస్యం, వేరుగా ఉంచడం, పవిత్రత మరియు భద్రత. చాణక్యుడు సంపదను పవిత్రంగా, సురక్షితంగా ఉంచాలని చెప్పాడు. ఈ అత్యవసర నిధి విషయంలో ఇది చాలా ముఖ్యం. చాణక్య నీతి: ఒక మనిషి తన సంపదలో కొంత భాగాన్ని నిశ్చలంగా ఉంచవలెను. నిధి యొక్క పవిత్రత, వాడకం నియమం. ఈ అత్యవసర నిధిని పవిత్ర నిధిగా చూడాలి. దాన్ని పెట్టుబడి పెట్టడానికి లేదా ఇంట్లో టీవీ కొనుక్కోవడానికి ఉపయోగించకూడదు. ఈ డబ్బును కేవలం ప్రాణం పోయే సందర్భంలోనే వాడాలి. అంటే మీరు ఉద్యోగం పోయినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు లేదా జీవితాన్ని నాశనం చేసే పెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రమే. ఈ డబ్బును చిన్న చిన్న అవసరాలకు వాడితే పెద్ద ఆపద వచ్చినప్పుడు మీ దగ్గర ఏమీ ఉండదు. ఈ పవిత్రతనే చాణక్యుడు క్రమశిక్షణగా భావించాడు. భద్రత ముఖ్యం. రిస్క్ ఎక్కడా? ఈ డబ్బును రిస్క్ ఉండే స్టాక్ మార్కెట్లలో పెట్టకూడదు. అత్యవసర నిధి యొక్క ప్రాథమిక ఉద్దేశం లాభం సంపాదించడం కాదు, భద్రత కల్పించడం. అందుకే దీన్ని సులభంగా విత్డ్రా చేసుకునే సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. Savings account, liquid mutual funds లేదా ఫిక్సెడ్ డిపాజిట్. భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. మీకు 6 నెలల్లో డబ్బు అవసరమైతే, ఆ సమయంలో మార్కెట్ నష్టంలో ఉంటే మీరు మీ నిధిని కూడా కోల్పోతారు. అందుకే ఈ నిధిపై వచ్చే వడ్డీ గురించి కాకుండా దాని భద్రత గురించే ఆలోచించాలి. మొదట పొదుపు, పే your self first, క్రమశిక్షణ. మీ జీతం రాగానే మొదట అత్యవసర నిధికి కొంత మొత్తం కేటాయించి ఆ తరువాతే ఇతర ఖర్చులు చేయాలి. ఇదే పే your self first సూత్రం.
ఈ అలవాటు ఎలా క్రమశిక్షణను పెంచుతుందో తెలుసా? మీరు మొదట దాయడం వల్ల మిగిలిన డబ్బులోనే మీ ఖర్చులను సర్దుబాటు చేసుకోవడం నేర్చుకుంటారు. ఈ అలవాటు చాణక్యుడు చెప్పిన కర్తవ్య పాలనకు సమానం. పొదుపు అనేది మీ ఆదాయంలో ఒక ఖర్చులాగా చూడాలి, అది తప్పనిసరి. ఇన్సులేషన్ పద్ధతి, దృష్టికి దూరం. అత్యవసర నిధిని మీరు రోజువారీగా ఉపయోగించే బ్యాంక్ అకౌంట్ నుంచి వేరుగా ఉంచడం. కంటికి కనిపించకపోతే ఖర్చు చేయాలనే ఆలోచన రాదు. మీరు మీ అత్యవసర నిధి కోసం వేరే బ్యాంకులో లేదా వేరే లిక్విడ్ ఫండ్లో అకౌంట్ తెరవండి. ఆ డబ్బు మీ దృష్టికి రాకపోతే అది కేవలం ఆపద కోసం ఉందనే విషయం మీకు గుర్తుంటుంది. చాణక్య నీతి ప్రకారం శత్రువు బలంగా ఉన్నప్పుడు దాన్ని మీ నుంచి దూరంగా ఉంచడమే వివేకం. మూడవ రహస్యం, లక్ష్యం నిర్దేశించుకోవడం, భయాన్ని డబ్బుగా మార్చడం. లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం ద్వారా మీరు మీ భయాన్ని ఒక నిర్మాణాత్మకమైన ఆర్థిక ప్రణాళికగా మారుస్తారు. చాణక్యనీతి: ఏ లక్ష్యం లేని ప్రయత్నం వృధా. నిర్దిష్ట లక్ష్యం, స్పష్టతే విజయం. ఎంతో కొంత దాచాలి అని కాకుండా, నేను 9 నెలల ఖర్చులకు సరిపడా 1 లక్ష రూపాయలు దాస్తాను అని స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఈ స్పష్టతే మీకు అలసత్వాన్ని దూరం చేస్తుంది. ఒక సైనికుడు లక్ష్యాన్ని నిర్దేశించుకోకుండా యుద్ధం చేయనట్లే, మీరు స్పష్టమైన సంఖ్య లేకుండా పొదుపు చేయలేరు. లక్ష్యం అనేది మీ కృషికి ఒక దృఢమైన ఆధారం. మీ ఖర్చులను తెలుసుకోవడం, సత్యంతో ముఖాముఖి. అత్యవసర నిధిని లెక్కించడానికి ముందు మీరు మీ నిజమైన నెలసరి ఖర్చులను తెలుసుకోవాలి. అద్దె, ఆహారం, ఈఎంఐలు, కనీస జీవన వ్యయం వంటి ముఖ్యమైన ఖర్చులను లెక్కించడం ముఖ్యం. కేవలం ఆదాయాన్ని చూసి లెక్కించకూడదు, ఖర్చులను చూడాలి. మీ నిజమైన ఖర్చులు మీకు తెలిస్తేనే మీరు సరైన లక్ష్యాన్ని పెట్టుకోగలరు. ఉదాహరణకు, మీ ఖర్చులు 40,000 రూపాయలు అనుకుంటే మీ లక్ష్యం 6 నెలలకు 2,40,000 రూపాయలు అవుతుంది. మీ ఖర్చులను ట్రాక్ చేయడం ద్వారా మీరు మీ ఆర్థిక ఆరోగ్యాన్ని తెలుసుకుంటారు. ట్రాకింగ్, ప్రేరణను పెంచడం. మీరు మీ లక్ష్యాన్ని ఎంతవరకు చేరుకున్నారు అనేది ట్రాక్ చేయడానికి ఒక చార్ట్ లేదా యాప్ను ఉపయోగించడం. పురోగతిని చూడడం వల్ల ప్రేరణ పెరుగుతుంది. మీరు లక్ష్యంలో 20,000 దాచామని చూసినప్పుడు మీ మెదడుకు సంతోషం కలుగుతుంది. ఇది నిరంతరం కృషి చేయడానికి సహాయపడుతుంది. చాణక్యుడు చెప్పినట్లుగా మంచి పనిని నిరంతరం చేయాలంటే దాని ఫలితాలు కనిపిస్తూ ఉండాలి. మైలురాయి పద్ధతి, వేడుక చేసుకోవడం. లక్ష్యాన్ని చిన్న చిన్న మైలురాళ్లుగా విభజించి ప్రతి మైలురాయిని చేరుకున్నప్పుడు చిన్నగా సెలబ్రేట్ చేసుకోవడం. ఉదాహరణకు, 3 నెలల నిధిని దాచినప్పుడు మీకు నచ్చిన ఒక పుస్తకం కొనుక్కోవడం లేదా ఒకరోజు విరామం తీసుకోవడం. ఇది మెదడుకు సానుకూల స్పందన ఇస్తుంది. మెదడుకు చిన్నపాటి బహుమతి ఇవ్వడం ద్వారా అది పెద్ద లక్ష్యాన్ని మరింత ఉత్సాహంగా కొనసాగిస్తుంది.
నాల్గవ రహస్యం: బహుళ రక్షణ నిధికి రక్షణ కవచం. బుద్ధిమంతుడు తన రక్షణ కవచానికి కూడా రక్షణ కవచాన్ని సృష్టిస్తాడు. చాణక్య నీతి: ఒక బుద్ధిమంతుడు నమ్మదగిన దానిపై కూడా అనుమానం ఉంచును. ఇన్సూరెన్స్ ముఖ్యం, నిధికి రక్షణ. చాణక్యుడి కాలంలో ఇన్సూరెన్స్ లేకపోయినా ఆయన చెప్పిన సూత్రం అదే: ఉన్న సంపదను కాపాడుకోవాలి. ఆరోగ్య బీమా మరియు టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మీ అత్యవసర నిధిని రక్షిస్తాయి. ఎందుకంటే పెద్ద జబ్బు వస్తే మీ నిధి మొత్తం ఖర్చవుతుంది. ఇన్సూరెన్స్ ఆ నిధిని కాపాడుతుంది. మీ అత్యవసర నిధి అనేది మొదటి రక్షణ కవచమైతే, ఇన్సూరెన్స్ అనేది రెండవ రక్షణ కవచం. ఈ రెండూ లేకపోతే మీరు కేవలం మీ అదృష్టంపై ఆధారపడుతున్నట్లే. వేరువేరు ప్రదేశాలలో నిధి భద్రతా నియమం. అత్యవసర నిధి మొత్తాన్ని ఒకే బ్యాంకులో కాకుండా వేరువేరు ప్రదేశాలలో ఉంచడం. ఒకదానిపై ఏదైనా ఆపద వచ్చినా మరొకటి భద్రంగా ఉంటుంది. ఒకే చోట మొత్తం డబ్బు ఉంచడం రాజు తన మొత్తం ఖజానాను ఒకే కోటలో ఉంచడం లాంటిది. ఏదైనా దాడి జరిగితే అంతా పోతుంది. అందుకే కొన్ని లిక్విడ్ ఫండ్స్లో, కొంత ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంచడం వివేకం. స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక నిధి సమన్వయం. 6 నెలల నిధిని అత్యంత సులభంగా తీసుకోగలిగేలా ఉంచడం మరియు మిగతా మొత్తాన్ని కొంచెం ఎక్కువ వడ్డీ వచ్చే చోట ఉంచడం. దీనివల్ల చిన్నపాటి అవసరానికి వెంటనే డబ్బు అందుతుంది. పెద్ద అవసరానికి కొంచెం ఎక్కువ వడ్డీతో డబ్బు అందుతుంది. ఇది చాణక్యుడు చెప్పిన సమన్వయ సిద్ధాంతం. జ్ఞానం అనే రక్షణ, మోసాల నుంచి భద్రత. డబ్బును కోల్పోకుండా ఉండటానికి అత్యుత్తమ రక్షణ జ్ఞానం. ఆర్థిక మోసాలు మరియు కొత్త పథకాల గురించి తెలుసుకోవడం ద్వారా మీ నిధిని కాపాడుకోవడం. మీ డబ్బు ఎక్కడ, ఎలా ఉందో మీకు పూర్తిగా తెలిసి ఉండాలి. ఎవరైనా తక్కువ సమయంలో ఎక్కువ రాబడి ఇస్తానని ఆశ చూపితే అనుమానం ఉంచడం చాణక్యనీతి. ఐదవ రహస్యం: పునఃస్థాపన. వాడిన తరువాత తిరిగి నింపడం. మీరు నిధిని ఉపయోగించిన తరువాత దాన్ని తిరిగి నింపడం అనేది ఈ ప్రక్రియలో అత్యంత కీలకమైన భాగం. చాణక్య నీతి: విత్తనాన్ని వాడిన తరువాత మళ్లీ నాటకపోతే భవిష్యత్తులో పంట లభించదు. తిరిగి నింపే నిబంధన, కఠినమైన ప్రణాళిక. అత్యవసర నిధిని ఉపయోగించిన వెంటనే దాన్ని వీలైనంత త్వరగా తిరిగి నింపడానికి కఠినమైన ప్రణాళిక వేసుకోవాలి. ఉదాహరణకు, నేను దీన్ని 6 నెలల్లో తిరిగి నింపుతాను అని లక్ష్యం పెట్టుకోవాలి. ఇది మీ ఆర్థిక బాధ్యత. నిధిని తిరిగి నింపడమనేది అప్పు తీర్చడం కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తు రక్షణ. ఖర్చు తగ్గించడం, అదనపు ప్రయత్నం. నిధిని ఉపయోగించిన కొన్ని నెలలపాటు ఖర్చులను విపరీతంగా తగ్గించుకోవడం, అదనపు ఆదాయం కోసం ప్రయత్నించడం. దీనిని ఆర్థిక అత్యవసర స్థితిగా భావించాలి.
ఈ సమయంలో పార్టీలు, విలాసవంతమైన ఖర్చులు పూర్తిగా నిలిపివేయాలి. నిధిని తిరిగి దాని పూర్తి స్థితికి తేవడం అత్యంత ప్రాధాన్యతగా భావించాలి. పాఠం నేర్చుకోవడం, లోపాలను సరిదిద్దడం, నిధిని ఎందుకు వాడాల్సి వచ్చిందో సమీక్షించుకోవడం. ఉదాహరణకు, ఆరోగ్యానికి వాడితే ఆరోగ్యంపై మరింత దృష్టి పెట్టడం, వాహనం రిపేర్కు వాడితే వాహనాన్ని సరిగ్గా నిర్వహించడం. ప్రతి ఆపద ఒక పాఠం. ఆ పాఠం నుంచి నేర్చుకోకపోతే మళ్లీ మళ్లీ అదే ఆపద ఎదురవుతుంది. సంపద చక్రం, స్థిరత్వం. అత్యవసర నిధి అనేది సంపద సృష్టి చక్రంలో ఒక భాగం. ఇది పడిపోకుండా కాపాడుతుంది. నిరంతరం నిధిని పునఃస్థాపించడం ద్వారానే ఆ చక్రం కొనసాగుతుంది. ఈ నిధిని ఒక పునాదిలా చూడండి. పునాది బలంగా ఉంటేనే దానిపై నిర్మించే సంపద భవనం సురక్షితంగా ఉంటుంది. ముగింపు. చాణక్యుడు చెప్పిన ఈ 5 రహస్యాలు కేవలం పొదుపు చిట్కాలు కావు. అవి భయాన్ని, అప్పులను జయించే కవచం. ఈ రోజు మీరు మీ అత్యవసర నిధిని సృష్టిస్తే మీరు ఆర్థికంగా ఎవరిపైనా ఆధారపడకుండా ఉండగలరు. మీ కష్టకాలంలో మీ నిజమైన మిత్రుడు మీ బ్యాంకు అకౌంట్లో ఉంటుంది. మీరు ఎంత సంపాదించినా ఆ డబ్బు కేవలం మీ జేబులో ఉంటే అది మీకు తాత్కాలిక ఆనందం మాత్రమే ఇస్తుంది. కానీ ఆ డబ్బును అత్యవసర నిధిగా మార్చి రక్షణ కవచంగా ఉంచితే అది మీకు శాశ్వతమైన భద్రత మరియు స్వేచ్ఛను అందిస్తుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మీ ఆర్థిక జీవితాన్ని, మీ కుటుంబాన్ని నియంత్రించగలరనే భావనను ఇస్తుంది. ఈ మానసిక బలమనేది లక్షల రూపాయల కంటే ఎక్కువ విలువైనది. మీరు ఈరోజు తీసుకునే సంకల్పం ఏంటి? మీరు ఎన్ని నెలల ఖర్చులకు సరిపడా నిధిని దాచాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నారు? ఆ లక్ష్యాన్ని కామెంట్లలో పంచుకోండి. తరువాత వీడియోలో చాణక్యుడు చెప్పిన అప్పుల నుంచి బయటపడే 3 కారణాలు మరియు రుణ విముక్తి మార్గం గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు భద్రంగా ఉండండి, సంపదను సృష్టించండి. జై చాణక్య నీతి.